Raithe Raju, raithe Raju, raithe Raju.
Hi, hello, నమస్తే. నా పేరు మధు, మాది గోవిందపల్లె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల డిస్టిక్. యాక్చువల్లీ నేను MA ఇంగ్లీష్, MBA చదివినాను. ఉద్యోగం, గవర్నమెంట్ ఉద్యోగం తెచ్చుకోలేకపోయినాను. నాకైతే రాలే అప్పుడుండే అవకాశాలు. ఇప్పుడు జనరల్గా పాపులేషన్ ఎక్కువైంది. నేను మార్కెట్లో మంచి స్టార్టప్ అవి ఇవి సెర్చ్ చేసి బిజినెస్ ఏది బాగుంటుంది ఏది బాగుంటుంది చూసి ever green food business type, ఇది ఒక ఉపాధి, మాంసం కన్జ్యూమ్ ఖచ్చితంగా ఈ పౌల్ట్రీ కానీ మన పొట్టేళ్ళ ఫామ్ కానీ ఎవర్ గ్రీన్ ఖచ్చితంగా కన్జ్యూమర్స్ ఎక్కువ, వినియోగదారులు అనేది ఎక్కువ ఈ రంగంలో. ఖచ్చితంగా మనం బిజినెస్ పెడితే డెవలప్ అయ్యి మంచి గ్రోత్ ఉంటుందనే ఉద్దేశంతో ఈ బిజినెస్లోకి నేను రావడం జరిగింది. ఈ బిజినెస్ అయితే మంచి లాభదాయకంగా ఉంది. అయితే కష్టపడి ఖచ్చితంగా చేసుకుంటే పర్ఫెక్ట్ మనకు డబ్బులు ఉంటాయి. దీన్ని ఖచ్చితంగా మనమే దగ్గరండి మానిటరింగ్ చేసుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. నేను దగ్గర దగ్గర 2021లో స్టార్ట్ చేసినాను. నాకు 3 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది. మూడు సంవత్సరాలు అయింది. నేను 20 పిల్లలతో స్టార్ట్ చేసి ఇప్పుడు 150 పిల్లల పైనే మేపుతున్నాను. బక్రీద్కు స్పెషల్గా 200 పిల్లలను టార్గెట్ చేసి మేపుతాము. అది మా ముఖ్య ఉద్దేశం. బక్రీదే టార్గెట్. జనరల్గా సంవత్సరంలో 3 కట్టలు పర్ఫెక్ట్ మేపుతాం. వానాకాలం పెద్దగా మేపం, గ్రోత్ రావు, వెయిట్ గెయిన్ రావు. యాక్చువల్లీ బ్రీడ్ అంటే ఎక్కడ బ్రీడ్ అక్కడ ఎవర్ గ్రీన్. మామూలుగా అయితే మేము నెల్లూరు జుడిపి తెచ్చాము, నెల్లూరు పల్లా తెచ్చాము, వైట్ బ్రౌన్ తెచ్చాము, ఎక్కువ రెడ్వే తెస్తాం. మాకెళ్ళి రెడ్వే పోతాయని. ఏ సంతలలో ఏవి లోకల్ అయితే అవే బ్రీడ్, మంచి బ్రీడ్ అంటాము. కానీ బాగా వచ్చేది నెల్లూరు జోడిపి, నెల్లూరు పల్లా, నెల్లూరు బ్రౌన్, రెడ్ కానీ మాకెళ్ళి ఫేమస్. మైదుకూరు, అనంతపురం, ఇక్కడ కర్నూలు డిస్టిక్ మాది. నెల్లూరు, గూడూరు ఇక్కడి నుంచి తెచ్చుకుంటాం. కానీ ఈ లోకల్గా ఏం పోతాయంటే మైదుకూరు, యాడికి, అనంతపురము, బనగానపల్లె, నంద్యాల సంతలు ఫేమస్. రెడ్వే ఎక్కువ దొరుకుతాయి మాకు, వెనకాల బ్యాక్గ్రౌండ్లో కనిపిస్తుంటాయి, అవే ఫేమస్. మేము జత 20,000 పైనే కొనుక్కుంటాము. దగ్గర దగ్గర 4 నుంచి 5 నెలల మధ్యలోనే ఉంటుంది. 25 కేజీలు లైవ్ వెయిట్ పైనే ఉంటాయి. మేము 3 నుంచి 4 నెలలు మేపి 30,000 జత పైనే అమ్ముతాం. నెలకంటే లోకల్గా ఇక్కడ వచ్చేసి తిరునాళ్ళని, ఉరుసులని, జాతరలని, ఏదైనా లోకల్గా పండగలని, పబ్బాలని, ఇంట్లో జరిగేటివని వాటి వీటి కానీ లోకల్గా వచ్చి తీసుకుపోతుంటారు. ఇక్కడ మేము ఫామ్ కార్డ్ వచ్చేసి 420 లైవ్ వెయిట్ అమ్ముతాము. ఎవరైనా చూసిన వాళ్ళు, తెలిసిన వాళ్ళు వస్తుంటే 400 కానీ ఇచ్చేస్తాము. లైవ్ వెయిట్ కానీ చూడడం ఒక్కోసారి మాకు అనుకూలమైన వ్యక్తులు వచ్చి మాకు ఏదన్నా మేము ఇచ్చేస్తుంటాం. ఫ్యాన్సీ రేట్ కానీ ఇచ్చేస్తాం. మేము చాలా ఉంటాయి కాబట్టి బల్క్గానే ఇచ్చేస్తాం. 1 మంత్కు 50,000 అట్లా పైన వస్తుంది. 1 మంత్ కానీ చెప్పలేము మనం. కట్ట కొన్నా నుంచి కట్ట అమ్మే వరకు మాకు లెక్క నెలకి ఇంత అని ఉండదు. ఖచ్చితంగా 3 లక్షల పైనే మిగులుతుంది 100 గొర్రెలకు. పర్ఫెక్ట్ ఫీడ్ వేసుకొని, గడ్డి దానా వేసుకొని, కరెక్ట్గా మానిటరింగ్ చేసుకొని, మనమే స్వీయ పర్యవేక్షణ అన్ని పనులే మనం చేసుకుంటే 3 లక్షల పైనే మంచి ఉపాధిగా మంచి ఉపాధిగా 3 నెలల పైనే, 3.5 4 నెలలకు డిస్పాచ్ అవుతాయి. ఇంకా 90%. కొన్ని గ్రోత్ బాగా వస్తాయి, కొంత సీజనల్ బట్టి ఉంటుంది, మనం సెలక్షన్ బ్రీడ్ బట్టి. మేము యాక్చువల్లీ ఫస్ట్ తెచ్చుకుంటానే పీపీఆర్ వేసుకుంటాం. పీపీఆర్ వేసుకున్న తర్వాత బ్లూ టంగ్ వేసుకుంటాం. మళ్ళీ ఏదైనా వ్యాక్సినేషన్లు, టీకాలు వేసుకొని లివర్ టానిక్ బాగా వేస్తాం. మేము నాకు మంచి ఆలోపతి మీద, ఆయుర్వేదం మీద, యునాని మీద మంచి కమాండ్ ఉంది కాబట్టి వైద్య విధానాలని నేను ఫాలో అవుతూ సీజనల్ డిసీజ్ రాకుండా కాపాడుతాం. మంచి లివర్ టానిక్, ఆయుర్వేదాన్ని ఎక్కువ ఫాలో అవుతుంటాను నేను. యాక్చువల్లీ గడ్డి మేము 2-3 రకాలు వేయాల్సి ఉండే, మాకు ఫామ్ దొరకక, ల్యాండ్ దొరకక బేలే. హెడ్జులూసర్ను, అవిశాకు, సూపర్ నెపియరు 3 చాప్ చేసి వేయాలి. యాక్చువల్లీ మాది ఎండుగడ్డి దానా మీద, ఎండుగడ్డి ప్యూర్ ఎండుగడ్డి దానా మీద బేస్ అయి ఉండే ఫామ్ మాది. యాక్చువల్లీ పచ్చిగడ్డి వేస్తే కొంచెం రోగాల శాతం ఎక్కువ ఉందని అంటారు, కానీ మేమైతే ఇంతవరకు వాళ్ళే మేము ఓన్లీ మొక్కజొన్నలు, జొన్నలు దానా వేసుకుంటాము. పొట్టు అయితే బుడల పొట్టు, శనగపొట్టు, లోకల్గా పల్లి పొట్టు అంటారు, శనగపొట్టు అంటారు. మేము గవర్నమెంట్ నుంచి దగ్గర దగ్గర 30 టన్నుల సబ్సిడీ బ్యాగులను తెప్పించినాము. టీఎంఆర్ దానా నెల్లూరుది సబ్సిడీ 30 టన్నులు తెప్పించినాము. ఒకటే వెహికల్ వచ్చింది, 30 టన్నులు దించుకున్నాం. టన్ను వచ్చేసి 6,500 పడుతుంది. టీఎంఆర్ దానా అయితే మాకు గడ్డి లేదు కాబట్టి, గడ్డి అందుబాటులో లేదు కాబట్టి ఇప్పుడుండే రోజులలో ఎవరు బయటికి పోయి మేపాలంటే మనతో కాదు. మనం ఎడ్యుకేటెడ్ ఫుల్, మనం లేబర్ని పెడితే వాడు అట్లా పోయి ఇట్లా పోయి ఏదైనా మోర్టాలిటీ మనం చూసుకోలేము, మానిటరింగ్ చేయలేము అనే ఉద్దేశంతో టీఎంఆర్ దానా తెప్పించుకున్నాం. టీఎంఆర్లో అన్ని రకాలైనటువంటి పోషకాలు, పోషకాహార పదార్థాలు, మినరల్స్ మంచిగా ఉన్నాయి. నాకు తెలిసి దానిలో మొక్కజొన్న పొట్టు, జొన్న పొట్టు, మొలాసిసు, బెల్లము, అది అదే ఎండుగడ్డి అవి ఇవి కలిపినారని నేను అనుకుంటున్నా. బాగుంది. నా వెనకలో మీరు చూస్తూనే ఉండొచ్చు, వీడియో కానీ తీసి ఉండొచ్చు దాన్ని. ఇప్పుడు పోసినది అదే. నెలకు 5 కేజీలు, 6 కేజీలు, 5 కేజీలు పైన వచ్చే గ్రోత్ నువ్వు లాభాల్లో ఉన్నట్టు లెక్క. గడ్డి వచ్చేసి 800 గ్రాములు పడుతుంది, దాని వచ్చేసి 400 గ్రాములు పైనే పడుతుంది. రోజు వచ్చేసి పొట్టేలు నన్ను అడిగితే మంచి సాంప్రదాయబద్ధమైన పెంచాలంటే రోజుకు వచ్చేసి 150 గ్రాముల వెయిట్ పెరగాల పొట్టేలి. 15 150 గ్రాములు అంటే 4.5 కేజీ 5 కేజీలు రావాలి. అన్వాంటెడ్గా కొన్ని వస్తుంటాయి, అన్నీ రావు. మనం జాగ్రత్తగా మనం నిర్వీక్షణ పర్యవేక్షణ చూసుకొని వెయిట్ గెయిన్ తెప్పించుకొని 5 నుంచి 6 కేజీలు రావాలా గ్రోత్ బాగా రావాలంటే. 4, 4.5 పెరిగేది అంత ముందు జీవామృతం వాడక ముందు. ఇది వాడిన తర్వాత 5, 5.5 పైన పెరుగుతుంది. మాకాడ కాటగానింది, కాటగాని తీయాలంటే వేసి చూపిస్తాం కావాలంటే మీకు కొన్ని షాట్లు. మేము తెచ్చిన రోజు లైవ్ వెయిట్ ఎంత ఉందని క్యాలిక్యులేట్ చేసుకుంటాం. మాకు జత ఇంత పడిందని, మేము ఎట్లా పెంచుతున్నాం, మేము ఎట్లా అమ్ముతున్నాం, మాకు ఎట్లా ప్రాఫిట్ ఉందని మేము అన్ని లెక్కలు వేసుకుంటాము. మాకు ఈ జీవామృతం వాడిన ఈ జీవామృతం బేసిక్ వచ్చేసి ఆయుర్వేదిక్ ప్రోడక్ట్, ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి అన్ని వనమూలికలు ఉంటాయి. 60 రకాలని చెప్తారు కానీ చాలా ఉంటాయి. మనకు ఆయుర్వేదంలో సబ్జెక్ట్ చాలా పెద్దది. ఆయుర్వేదం అంటే మనకు తెలిసిన ఎల్లిపాయలు కానీ, అల్లం కానీ, వెల్లుల్లి కానీ, అల్లం రకరకాలైనటువంటి ఇంగ్రీడియంట్లు వాడతారని విన్నాను, చూసినాను.
ఇవైతే మేయడానికి అయితే జీవాలకు కంపల్సరీ ఖచ్చితంగా మేస్తున్నాయి. గతంలో మేము Pottellu 3 కిలోలు 3.5 కిలో అట్లా వస్తున్నాయి అది నెలకి. ఇప్పుడు నెలకు 5 కేజీలు పైనే పెరుగుతుంది ఖచ్చితంగా మేము జీవామృతం వాడడం వల్ల. మార్కెటింగ్ చేసుకోవాలంటే మనం జనరల్గా చెప్పుకోవాలి, మన ప్రోడక్ట్ గురించి ఎవరు చెప్పరు, మనమే సొంతంగా మన ప్రోడక్ట్ ఇట్లా ఉంది, ఇట్లా షేప్ ఉంది, ఇట్లా ఉంది అని చెప్పుకోవాలా. మన దగ్గర మీట్ పర్పస్ కోసం తీసుకునే వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ వస్తారు. మన దగ్గర ఒక్కొక్కటి లైవ్ వెయిట్ అమ్మే నాబద్దు 50 కేజీల పైనే పోతాయి ఒక్కొక్కటి జీవం ప్రాణంతో. మార్కెటింగ్ జనరల్గా ఇంటి దగ్గర అమ్ముకుంటేనే మంచి మార్కెట్. జనరల్గా మన లోకల్గా చూసుకుంటే పండుగలు అయితేనేమి, జాతరలు అయితేనేమి, ఉరుసులు అయితేనేమి, ఉత్సవాలు అయితేనేమి, ఇంట్లో గృహప్రవేశం అయితేనేమి, సీజన్లకు, జాతరలు, సాములకు అట్లా మంచి మార్కెటే ఉంది. మార్కెట్ పెద్ద సమస్య ఏం కాదంట నా దృష్టిలో. పెంపకమే కొంచెం సవాల్తో కూడిన పని. మార్కెట్ ప్రోడక్ట్ రెడీ అయితే 10 రూపాయలు తక్కువ అంటే ఎవడైనా వచ్చి డబ్బులు ఇచ్చి కొండపోతాడు మన కాడ. మంచి ఎవరిగ్రీన్ బిజినెస్, మంచి గ్రోత్ ఉండే బిజినెస్. రాబోయే రోజులలో, రాబోయే సంవత్సరాల్లో మాంసం ఖచ్చితంగా ప్రతి మానవుడు వాడాల్సిందే, వాడతారు ఖచ్చితంగా. 800 ఉంది ఇప్పుడు మార్కెట్ రేట్ అయితే. బయట రాబోయే రోజులలో పెరుగుతుంది. మేము లైవ్ వెయిట్ 400లకి ఇస్తాం. పొట్టేలు పెంపకం లాభమే అయితే అట్లా లాభం అని అంత పూర్తిగా చెప్పాను, అంత పాజిటివ్గా చెప్పాను. మీరు దగ్గరండి మానిటరింగ్ చేసి స్వీయ పర్యవేక్షణ ఉండి ఏం వాడాలా, ఎట్లా వాడాలా, న్యూట్రిషన్ వాల్యూస్ ఏంటి, కంటెంట్ ఏంటి, దాని యొక్క పనితనం తెలిస్తే జీవం ఎట్లా మేస్తుంది, ఏం మేస్తుంది అన్నీ చూసుకొని చేసుకుంటే జాగ్రత్తగా లాభం అయితే ఉంది. అంత పూర్తిగా ఉందని పాజిటివ్గా నేనైతే చెప్పలేను. మళ్ళా మీరు కరెక్ట్ మానిటర్, మంచి అవగాహన ఉండాలి. దానికి సంబంధించి మీరు ట్రైనింగ్ అయితేనేమి, ఎవరికైనా పెంపకందారులు అయితేనేమి, సంతలు తిరిగి అంతా అబ్జర్వేషన్ చేసి దీని గురించి బాగా స్టడీ చేసి ఒక 3 నెలలు 4 నెలలు ఏదైనా ఉండి దిగాల. సడన్గా డబ్బులు ఉన్నాయని యూట్యూబ్లో చూపిస్తున్నారని అట్లా ఇట్లా మోసపోవద్దు దయచేసి సోదరులారా. పొట్టేళ్ల పెంపకందారులందరికీ ఇది నా మనవి.